ఏ రాబిన్. హలో అందరికీ, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇక్కడ నైట్ నుంచి మార్నింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఈ మనీ వచ్చేసి మా అమ్మ ఇచ్చిన మనీ, చీర కోసమని. చీర అయితే తెచ్చుకోలేదు, ఆల్రెడీ కొత్త చీరలు ఉన్నాయి కాబట్టి ఇంకా తీసుకోవడం ఎందుకనేసి తీసుకోలేదనమాట. అలాగే ఫోన్లో బ్యాక్ సైడ్లో పెట్టుంచాను, అలాగే ఉండిపోయినాయి. ఈరోజు గుర్తొచ్చిందనమాట, అప్పుడు తీసాను. 2000 అయితే ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూసారు కదా, 1.5 కేజీ అని. ఫస్ట్ 55 ఉండే, తర్వాత ఇప్పుడు 53 850 గ్రామ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ అంతా సిలిండరు, స్టవ్ అంతా కడిగేసుకొని గిన్నెలన్నీ తోమేసుకున్నాను అనమాట. తోమేసుకొని ఉదయం కోసం అయితే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కోసం నానబెట్టి ఉంచాలి. ఇప్పుడు నైటే నానబెట్టి ఉంచితే ఉదయం మొత్తం మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. అది జ్యూస్ అనేది బాగా క్రీమీగా వచ్చేస్తుంది. ఇక్కడ అన్నీ వేసేసాను అనమాట. బాదం, జీడిపప్పు, పిస్తా, walnuts, pumpkin seeds, sunflower seeds, flax seeds, chia seeds, పిస్తా, అంజీరు, ఇంకా ఏమంటారు వాటర్ మిలాన్ సీడ్స్ కూడా ఉండే, అవి అయిపోయినాయి అనమాట. అందుకని ఇంకా వేయలేదు. వీటన్నిటిని వేసి బాదం కూడా అనమాట, బాదము, జీడిపప్పు నైట్ అంతా నానబెట్టి ఉంచాలన్నమాట. మీరు కావాలనుకుంటే పాలు వేసి నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. పాలల్లో ఇష్టం లేని వాళ్ళు నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని, ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. బయట పెట్టుకుంటే ఉదయం వరకు కొంచెం పులిసినట్టు అవుతుంది అనమాట, ఎండాకాలం కాబట్టి. అంతకుముందు అయితే అలా ఏం కాకుండా, ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయిన తర్వాత అలా అవుతుంది, పులిసినట్టు కొంచెం పుల్ల పుల్లగా స్మెల్ వస్తుంది ఉదయం. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ మేము 4 మెంబర్స్ ఉన్నాం కదా, ఒక్కొక్కరికి 5 5 అని బాదం నానబెడుతున్నాను. ఒక 5 ఎక్స్ట్రా, మా యశు కొంచెం ఎక్స్ట్రా తింటాడనమాట. చియా సీడ్స్ కూడా సపరేట్గా మళ్ళీ నానబెట్టి ఉంచాను గ్లాస్లో. ఇక 25 బాదమ్స్ అయితే నానబెట్టి ఉంచాను. ఇంకా ఉదయాన్నే అయింది. మా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. 6:50కే బస్సు వచ్చేస్తుంది, స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. ఈయన కన్నా, మా పెద్దోని కన్నా చిన్నపిల్లలంతా స్కూటీ నడుపుతున్నారు అనేసి నేను నడుపుతానని చెప్పి అక్కడ ఎలక్ట్రిక్ స్కూటీ అనమాట. ఇది నార్మల్గా వేరే స్కూటీ అయితే ఏం కాదు, ఇది ఎలక్ట్రిక్ కాబట్టి కొంచెం అన్నిటికంటే మిగతా స్కూటీల కంటే కొంచెం ఎక్కువ స్పీడ్గా వెళ్తుంది కదా. వద్దని చెప్తే కూడా వినకుండా అలాగే వెళ్ళాడనమాట. ఫస్ట్ ఒక రౌండ్ ఒక్కడే వెళ్ళొచ్చాడు. తర్వాత నాకే అక్కడ ఉదయాన్నే వాటర్ బండ్లు, నీళ్ళ బండ్లు ఉంటాయి కదా, అవన్నీ వస్తుంటాయి ఆ రూట్లో. కనిపించకుండా తొందరగా వచ్చి తగిలిస్తారని చెప్పేసి వాళ్ళ డాడీకి చెప్తే వెనకాల కూర్చొని తీసుకెళ్ళాడు అనమాట. నడుపుతున్నాడు బాగానే, కానీ ఇంకా ఒక్కరికైతే ఇవ్వద్దు ఇప్పుడే. ఫ్రైడే కాబట్టి బయట అంతా కడిగేశాను. తర్వాత ఉదయం జస్సు వెళ్ళాడు కాబట్టి ఇంకా అంబలి అలాగే పాలు వేడి చేసి ఇచ్చాను. అలాగే చాయ్ కూడా చేశాను అనమాట. ఇంకా ఉసిరికాయ జ్యూస్ చేయడానికి ఇవి డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాను కదా, అవి ఐస్ కరిగిపోవడానికి ఇక్కడ వేడి నీళ్ళల్లో వేసి ఉంచాను అనమాట. అంతా బ్రష్ చేసుకున్న తర్వాత ఇంకా అప్పటి వరకు ఇవి కూల్ అనేది దిగిపోతుంది అనేసి వేడి నీళ్ళలో వేసి ఉంచాను.
మా జషుకు బాటిల్ వేసి ఇచ్చాను అన్నమాట చియా సీడ్స్. ఇంకా ఇవి చూడండి ఎంత చక్కగా నానిపోయినాయో. వీటిని 9కి 9:30కి అలా మిక్సీ పట్టేసి కొన్ని పాలు వేసి మిక్సీ పట్టిస్తాను అనమాట. మా జషు 5 ఆయన తినేసి వెళ్ళిండు. పాలు తాగేసి బాదం తినేసి వెళ్తాడు. ఇంకా అంబలి డబ్బాలో పోసిస్తాను అనమాట, ప్లాస్టిక్ దానిలో కొంచెం చల్లార్చి, మొత్తము చల్లార్చి పోసిస్తాను. ఇది వచ్చేసి మా రాబిన్ గాడికి అన్నం. ఈ పాలు కూడా కొంచెం వేడిగా ఉన్నాయి, జ్యూస్ చేయడానికి వేడి వేడి పాలు వేయదని ఇంకా చల్లనీళ్ళలో పెట్టాను అనమాట. రాబిన్ గాడికి అన్నం వండేసి 2 పూటలు పెడతాను, మార్నింగ్ నైట్. ఒక ఈరోజు మార్నింగ్ వండితే మార్నింగ్ నైట్కి సరిపోతుంది అనమాట. దానికి 2 గ్లాసులు వండుతాను పెద్ద గ్లాసులో. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇద్దరికి 2 గ్లాసులలో వేసుకొని తాగేసాం అనమాట. పిల్లలు తాగరు, ఎంత ట్రై చేస్తున్నా సరే తాగట్లేదు. ఇంకా టమాటా కర్రీ చేస్తాను అనమాట. టమాటా కర్రీ చేసి ఇంకా ఫ్రైడే కాబట్టి పూజ చేయాలి. పూజ చేయడం కోసం అయితే ఇంకా స్నానం చేసుకొని రెడీ అయిపోయాను అనమాట. పూజ చేయాలి. ఇంకా చిన్నోడు వెళ్ళిపోయాడు, పెద్దోడేమో లేచి ఇంకా టీవీ దగ్గర కూర్చున్నాడు అనమాట. మా ఆయన కూడా బయటకు వెళ్ళిపోయిండు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు అయితే తుడిచేసుకొని దీపం అయితే వెలిగించాలి. గడపలకు పసుపు, అలాగే మూలలో ఒక చెంబు పెట్టుకుంటాను అనమాట, ఈశాన్య మూలలో. కొంచెం శుక్రవారం రోజు కొంచెం ఎక్కువ పని ఉంటుంది. అంటే వెడ్నెస్డే రోజు పెట్టిన పూలు అనమాట, అంతా వాడిపోయినాయి కదా. ఇవన్నీ ప్రసాదాలు. ఒకటి అన్నవరం వెళ్ళొచ్చారు నిన్న, వెళ్ళొస్తే డాక్టర్ ఉంటారు షట్టర్లో. అన్నవరం వెళ్ళొచ్చినందుకు ఆ ప్రసాదం ఇచ్చాడు ఈరోజు. అంతకుముందు ఇక్కడ పక్కన బ్లూ కలర్ కవర్లో తిరుపతి ప్రసాదం అనమాట మా బావ ఇచ్చారు. ఇంకా మంత్రాలయం ప్రసాదం మా అమ్మ వాళ్ళు వెళ్ళొచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చారనమాట. అలాగే ఉన్నాయన్నీ. ఇంకా అవన్నీ తీసి పువ్వులన్నీ తీసేసి దీపం అయితే వెలిగించాను. వేరే పువ్వులు పెడదామంటే ఇంకా బయట చెట్లకు పువ్వులు ఉంటుండే, ఆ చెట్టు కట్ చేసేసారు. ఇంకా బయట పోయి పువ్వులు తీసుకురావడానికి ఎవరు లేరు అనమాట. మా బాబుకి చెప్తుంటేనేమో పోవట్లేదు. అందుకని ఇంకా ఒక పువ్వు కూడా లేకుండా ఉంచితే బాగుండదు అనేసి ఇంకా మిగతా రోజ్ ఫ్లవర్స్ అన్నీ తీసేసిన, వాడిపోయినాయి అన్నీ. కొంచెం చామంతి పూలు బాగానే ఉన్నాయి కదా అనేసి అలాగే పెట్టాను అనమాట. పూజ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం సేపు అయితే మా చిన్నోడు కూడా వస్తాడనమాట. వచ్చిన తర్వాత ఆయనకు ఫుడ్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా బయట గడప అంతకు పసుపు రాసుకొని ముగ్గులు అయితే వేసి పెట్టాం గడప పైన. పువ్వులు ఉంటే బాగుండేది కానీ ఎవరు పోవట్లేదు అనమాట. మా షాప్లో ఒక అమ్మాయి ఉంటుంది, ఆమెకైతే చెప్పాలి ఒకవేళ పోతుందో లేదో. ఆమె వెళ్తే మాత్రం తెప్పించేసి మళ్ళీ దేవుడికి పెట్టేస్తే సరిపోతుంది. గడప పైన బియ్యం పిండితో వేస్తారనమాట ముగ్గు. ఇక్కడ ఈశాన్య మూలలో కూడా పసుపుతో అలికేసి బియ్యం పిండితో ముగ్గేసి ఈ విధంగా కలశంలో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఒక 1 రూపీ కాయిన్, పువ్వులు పెట్టేసి ఆ మూలలో ఉంచేస్తాను ప్రతి ఫ్రైడే ఫ్రైడే.
ఇంకా తల అయితే ఆరిపోయింది. అది మొత్తం కర్లీ హెయిర్ కాబట్టి పైన మొత్తం లేస్తుంటాయి అన్నమాట హెయిర్. అందుకని క్లిప్పు పెడుతున్నా. అది పెట్టినప్పటి నుంచి కొంచెం అణిగిపోయింది హెయిర్ అనేది. ఇంకా తలస్నానం చేసి నెక్స్ట్ డే వచ్చేసరికి కర్లీ హెయిర్ చాలా ఎక్కువగా లేసేదనమాట. ఇప్పుడు ఆ క్లిప్ చాలా బాగా యూజ్ అయింది నాకు. ఇంట్లో ఉన్నప్పుడు పెట్టేసుకుంటాను. బాగా అణిగిపోయింది హెయిర్ అనేది. ఇప్పుడు మార్నింగ్ టమాటా కర్రీ చేశాను కదా, మళ్ళీ మా చిన్నోడు తింటాడో లేదా అనేసి మళ్ళీ టమాటా చారు ఇష్టం ఆయనకి. ఆయన వచ్చే వరకు టమాటా చారు చేద్దామనేసి ఈ విధంగా కట్ చేసి నీళ్ళల్లో చింతపండు వేసి ఉడకబెట్టేస్తాను. ఇవి ఉడికిన తర్వాత వాటిని పిసికేసి చారు అయితే చేస్తాను అనమాట. తర్వాత నేను ఒకటి ట్రైప్యాడ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే వేరేకి ఏమంటారు వంటల ఛానల్ ఉందన్నమాట ఒకటి, కుకింగ్ ఛానల్. పెద్ద ట్రైప్యాడ్ ఉంటే అది ప్లేస్ వేస్ట్ అవుతుందని చెప్పి తీసి పైన పెట్టేసిండు. ఇప్పుడు అందుకనే ఒక చిన్న ట్రైప్యాడ్ అయితే ఇంకా అక్కడ పెట్టొచ్చు. ఎందుకంటే వీడియోస్ తీసేటప్పుడు కొంచెం చేతిలో పెట్టుకొని తీస్తుంటే అది షేక్ అవుతుంది అనమాట మొత్తం వీడియో అనేది. ఒక దిక్కు పని చేసుకుంటూ ఒక దిక్కు వీడియో షూట్ చేస్తుంటే షేక్ అయిపోతుంది మొత్తం. ఇంకా ఈ ట్రైప్యాడ్ అయితేనేమో కొంచెం వీడియో అనేది నీట్గా షేక్ కాకుండా వస్తుంది కదా, దీనికి ఫోన్ పెట్టేస్తే సరిపోతుంది అనేసి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా. 445 రూపీస్ అనమాట. చాలా స్టాండర్డ్గా ఉంది. ఇక్కడ అది లూజ్ చేస్తేనేమో పైన లూజ్ అయిపోతుంది అనమాట, టైట్ చేస్తేనేమో టైట్గా ఉండిపోతుంది. ఫోన్ అనేది ఎక్కడ కదలదనమాట. చూడండి, మనకు చాలా హైట్ వచ్చేస్తుంది అనమాట. ఈ కిందనేమో ఈ విధంగా చేతితో ప్రెస్ చేస్తే త్రీ ఇట్లా సపరేట్ అయిపోతుంది, స్టాండ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా నిలబెట్టచ్చు. ఇంకా పైకి కూడా చాలా హైట్, మనకు ఫ్యాన్ ఎంత హైట్ ఉంటుందో ఫ్యాన్కి కూడా అంత ఉందన్నమాట, అంత హైట్ వస్తుంది పైకి. అది అంతేకాదు, ఒక చేతి మా పిల్లలకు తీయడానికి రావట్లేదు, విరగొట్టేస్తారని నేను తీస్తుంటేనేమో ఇక్కడ వీడియో తీయడానికి రావట్లేదు, అందుకని ఇంకా చూపించలేదన్నమాట. మనకు ఫ్యాన్ ఎంత హైట్ ఉందో అంత హైట్ వరకు వచ్చేస్తుంది, అంత పైనుంచి తీసుకోవచ్చు మనం వీడియో వచ్చేసి. ఇది వచ్చేసి మనము కెమెరా సింబల్ పైన వస్తే మనకు ఫోటో అనేది క్లిక్ అవుతుంది అనమాట, బ్లూటూత్ కనెక్షన్తోన. అండి ఇదే అనమాట అన్నవరం ప్రసాదం. అన్నవరం ప్రసాదం అయితే చాలా మందికి చాలా ఇష్టం ఉంటుంది కదా, ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి. మాకు కూడా చాలా ఇష్టం. కానీ ఇందులో చాలా అంటే చాలా ఇలాచీలు వేస్తారనమాట. కానీ ఇలాచీ ఫ్లేవర్ అంటే నచ్చదు మాకు. కానీ చాలా ఎక్కువగా ఇలాచీ పైన తోలు, అలాగే ఇలాచీ గింజలు ఉంటాయి అందులో. తర్వాత పిల్లలకు కూడా పెట్టేస్తాను అనమాట, ఇద్దరికి కొంచెం కొంచెం. మనకు ఈలోపు టమాటాలు కూడా ఉడికిపోయినాయి టమాటా చారు కోసం, చూసారు కదా. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగా చల్లారదు, వేడి నీళ్ళ చల్ల నీళ్ళలో పెట్టేసి తొందరగా చల్లార్చి చారు అయితే చేయాలి. ఇంకొక 15 మినిట్స్ టైం ఉందన్నమాట మా జషు స్కూల్ నుంచి రావడానికి. కరెక్ట్ 12:50కి వస్తాడు. ఆయన వచ్చేలోపు ఇది రెడీ చేయాలి, ఎందుకంటే ఉదయం నుంచి ఒక పాలు తాగేసి వెళ్తాడు కదా, అందుకని తొందర తొందర చేద్దామనేసి ఇంకా చేశాను.
మనకు టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. వాడు స్కూల్ నుంచి వచ్చినాక ఇద్దరికి ఒకేసారి అయితే ఫుడ్ పెట్టేశాను అనమాట. తర్వాత ఇది మా రాబిన్ గడికి అనమాట అన్నము. ఈరోజు నాన్ వెజ్ ఏం లేదు ఆయనకి, అందుకోసం అయితే ఇంకా పెరుగు అయితే వేస్తున్నా. ఉంటే నాన్ వెజ్ ఉండాలి, లేకపోతే పెరుగు అనమాట. ఈ రెండు తప్పితే వేరే నార్మల్ వెజిటేరియన్ కర్రీస్ ఏమీ తినడు. మనము పెట్టినా సరే అన్నం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. తినడు, స్మెల్ చూసేసి అక్కడ పక్కకి వెళ్ళిపోతాడు అనమాట. తినడు, ఎందుకు అన్నం వేస్ట్ చేయడం ఎందుకనేసి. ఇంకా మేము తెచ్చుకున్నప్పుడే నాన్ వెజ్ కొంచెం ఎక్కువ తెప్పిస్తామన్నమాట. దానికోసం అని అయితే ఇంకా మిగిలిపోయింది అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి దానికి డైలీ పెట్టేస్తుంటాను అనమాట. ఒకవేళ నాన్ వెజ్ లేకపోతే పెరుగు తెప్పించి పెరుగు వేసేస్తుంటాను. ఉదయం ఒక 20 రూపీస్ది, సాయంత్రం ఒక 20 రూపీస్ అనమాట. డైలీ 40 రూపీస్ది పెరుగు తీసుకొచ్చి దానికి రెండు పూటలు అయితే పెట్టేస్తాము. మేము కార్తీక మాసంలో మాల వేసుకున్నప్పుడు అప్పుడు నాన్ వెజ్ ఏమి ఉండదు కదా, అప్పుడు ఇంకా డైలీ 40 రూపీస్ అనమాట దానికోసమే పెరుగుకి. అలా 40 డేస్ డైలీ పెరుగుతూనే పెడతాం. ఉత్తన్నం తినదు, వెజిటేరియన్ కర్రీస్తో తినదు అనమాట. మొత్తం దానికి ఉంటే నాన్ వెజ్ ఉండాలి, లేకపోతే పెరుగు, ఈ రెండుతోనే తింటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు అయిపోయింది. మేము పెట్టినా సరే తినదనమాట. అక్కడ స్మెల్ చూసేస్తుంది, అక్కడ వెళ్ళిపోతుంది, ఇంకా ఆకలితో ఉండిపోతుంది. అందుకోసం అయితే ఇంకా తినేదే పెడితే అయిపోతుంది కదా అనేసి ఇంకా పాలు కూడా తింటుంది అనమాట. పెరుగు లేకపోతే పాలైనా సరే. ఫస్ట్ స్టార్టింగ్లో నేను సాల్ట్ వేస్తుంటే, ఫస్ట్ స్టార్టింగ్లో ఒక వీడియోలో సాల్ట్ వేస్తుంటే కామెంట్స్ చేశారనమాట, సాల్ట్ వేయొద్దు డాగ్స్కి అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి సాల్ట్ వేయట్లేదు, ఓన్లీ ప్లెయిన్గానే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ 4 అవుతుంది, ఈవినింగ్ 4:30 అలా అవుతుంది. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి ఉంటే ఆయన కూడా ఇచ్చేస్తాను, లేకపోతే నేను ఒక్కదాన్నే తాగేస్తాను అనమాట. పిల్లలు తాగరు, నార్మల్గా క్యారెట్ ఒక్కటే తింటారు కానీ ఇలా జ్యూస్ తాగరు అనమాట. క్యారెట్ జ్యూస్ తాగేసి ఈరోజు ఫ్రైడే కదా, మార్కెట్కి అయితే వెళ్తున్నాను. మా తమ్ముని వైఫ్ వచ్చిందనమాట, ఇద్దరం కలిసి మార్కెట్కి అయితే వెళ్తున్నాము. లాస్ట్ మార్కెట్లో తీసుకొచ్చిన కూరగాయలన్నీ అయిపోయాయి అనమాట. ఓన్లీ కొంచెం 1 కేజీ వరకు టమాటాలు ఒకటే ఉన్నాయి, ఇంకా కూరగాయలు ఏవి లేవు. అందుకోసం అయితే ఇంకా 5:30కి అలా వెళ్తున్నాము కూరగాయలకి. అప్పుడైతేనే కొంచెం ఎండ తగ్గుతుంది కాబట్టి ఇంకా 5:30కి అలా వెళ్ళామన్నమాట. ఫుల్ మార్కెట్ ఉంటుందన్నమాట, చాలామంది ఉంటారు బయట, అంతా హిందీ వాళ్ళే ఉంటారు చాలా వరకు. అంతమందిలో వెళ్ళి రావాలంటే భయం భయంగా కూడా ఉంటుంది. ఇక్కడ మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూర్చున్నాను అనమాట. కూర్చొని ఎక్కువ వెజిటేబుల్స్ అయితే ఏం తీసుకురాలేదు, కొంచెం మధ్యలో ఫెస్టివల్ కూడా ఉంటుంది కదా, నాన్ వెజ్ అవి ఉంటాయని చెప్పేసి మళ్ళీ కూరగాయలు వేస్ట్ కదా అనేసి తీసుకురాలేదు. క్యారెట్, అలాగే బీట్రూట్, గోకరకాయ, మెంతెం కూర, అలాగే పచ్చడికి మామిడికాయ అనమాట. మామిడికాయ ఒక 20 రూపీస్ అమ్ముతున్నారు. ఇంకా అలాగే బనానా, స్వీట్ పొటాటో తీసుకొచ్చాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి.